హాయ్ హలో, ఈరోజు స్పెషల్ ఏంటంటే గుత్తి వంకాయ కర్రీ. గుత్తి వంకాయకి కావాల్సిన పదార్థాలు: అల్లము, చింతపండు, వెల్లుల్లి, కొంచెం చెక్క, సోంపు, నాలుగు లవంగాలు, ఇంకా నువ్వులు. మీ ఇష్టం, నల్లవైనా ఉంటే వేసుకోవచ్చు, తెల్లవైనా వేసుకోవచ్చు. ఒక ఉల్లిపాయ, ఒక టమాటా, కొంచెం కొత్తిమీర, రెండు పచ్చిమిర్చి, పల్లీలు ఒక కప్పు. ఇవంతా పొయ్యి మీద బాండలు పెట్టి కొంచెం ఆయిల్ వేసుకొని ఫస్ట్ ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ చెక్క, లవంగం, సోంపు వేసి వేయించుకోవాలి. తర్వాత పల్లీలు వేసి ఫ్రై చేసుకోవాలి. పల్లీలు ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ వేసేసుకోవాలి. ఉల్లిపాయ కూడా కాసేపు ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత టమాటాలు టమాటాలు వేసుకొని అవి కూడా కాసేపు మగ్గాలి. ఇవంతా మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. తర్వాత అల్లము, వెల్లుల్లి, పచ్చిమిర్చి, తర్వాత నువ్వులు, ఇవి కూడా వేసి ఫ్రై చేసుకోవాలి బాగా. చింతపండు కూడా వేసేసుకోవాలి అందులోనే. బాగా ఫ్రై అయిన తర్వాత కొత్తిమీర కొత్తిమీర ఇలా ఇందులో వేసుకుని ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇవంతా ఫ్రై చేసుకుని చల్లార పెట్టుకోవాలి. చల్లారని పెట్టుకున్న తర్వాత మిక్సీలో వేసుకోవాలి. మిక్సీలో వేసేటప్పుడే అందులోనే ఉప్పు, ధనియా పొడి, తగినంత కారము, కొంచెం పసుపు పసుపు కూడా మిక్సీలో వేసుకున్నప్పుడే వేసేసుకోవాలి. అంతా వాటర్ వేసుకొని బాగా ఇలా గ్రైండ్ చేసుకోవాలి. మనము ముందే అన్ని మసాలాలంతా ఏం చల్లారబెట్టుకుని గ్రైండ్ చేసేసుకొని వంకాయల్ని లోపల కడిగి ఘాట్లు పెట్టుకొని అన్నీ ఒక్కొక్క వంకాయలో ఈ మసాలా పెట్టుకోవాలి. బాగా మసాలా బాగానే పడుతుంది, మీకు బాగుంటుంది, కూర కూడా టేస్ట్గా ఉంటుంది, మంచిగా గ్రేవీ కూడా బాగా వస్తుంది. ఇలా అన్ని వంకాయలకి పెట్టేసుకోవాలి ఈ మసాలా అంతా. ఈ వంకాయ కర్రీ బాగా చాలా బాగా చేస్తుంది మా ఆడపడుచు, అందుకే తను చేయమన్నాను. చాలా బాగా వచ్చింది కూడా కర్రీ. మళ్ళా తర్వాత అవంతా వంకాయలు పెట్టుకున్నాక పొయ్యి మీద పెనం పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. మళ్ళా ఒక రెండు లవంగం, ఒక చెక్క, అంతే, ఇంకేం లేదు. తిరుగుబాతుకి పోపు పెట్టేలా పోపులు వేసుకున్నాక ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఫ్రై అయ్యేటప్పుడే కొంచెము సాల్ట్ కూడా, ఎందుకంటే సాల్ట్ వేసినామనుకో తొందరగా ఉల్లిపాయలు ఫ్రై అవుతాయి అన్నమాట. కొంచెం సాల్ట్, ఎందుకంటే ఆల్రెడీ మనము మసాలా వేసుకున్నాం సాల్ట్ కాబట్టి ఇందులో ఊరికే ఉల్లిపాయలు వేయేదానికోసం కొంచెం సాల్ట్ వేసుకొని వేయించుకోవాలి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు, తర్వాత టమాటా ఒకటి. ఆల్రెడీ మనం మసాలా కోసం ఒక టమాటా వేసుకున్నాం కదా, ఇప్పుడు తిరగబాతలో ఒక టమాటా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఈ వంకాయలకు మనం మసాలా పెట్టుకున్నాం కదా, ఇవంతా ఒక్కొక్కటి ఒక్కొక్కటి పేర్చుకునేయాలి. పేర్చుకున్న తర్వాత ఒక్కసారి కలుపుకోవాలి. తర్వాత మిగిలిపోయిన మసాలా కూడా అంతా అందులో వేసేయాలి. వేసేసి మిక్సీలో కొన్ని వాటర్ పోసి వాటర్ అవి కూడా ఆ వంకాయల్లో వేసేయాలి. వేసేసి కాసేపు మగ్గనివ్వాలి. అప్పుడే తగిన నీళ్ళు కూడా పోసుకోవాలి. మరి ఎక్కువ కాకుండా వంకాయలు మునిగేంతవరకు వాటర్ పోసుకోవాలి. ఒక పది పదిహేను నిమిషాలు ఉడకనివ్వాలి. జాగ్రత్తగా చూడాలి అడుగంటకుండా. అంతే, వంకాయ ఉడికిన తర్వాత కొత్తిమీర వేసుకొని దింపేసుకున్నాం అనుకో, సూపర్గా ఉంటుందండి. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. అయితే కొంచెం టైం బాగానే పడుతుంది.